ఈ పంచభూతాలన్నీ మనం నమ్మిన క్రీస్తుకు మనం నమస్కరించడానికి మోమాట పడుతున్నావేమో. ఈయన పరాయి వాడు, పరాయి దేశం వాడు, మన దేశం వస్తుడు కాదు, ఈయన విదేశీయుడు, ఈయనకి నేను నమస్కారం చేయటం ఏంటని నువ్వు అనుకుంటున్నావేమో, ఎటకరిస్తున్నావేమో. కానీ నువ్వున్న నేల ఆయన్ని నమస్కరిస్తుంది. నువ్వు పీల్చే గాలి ఆయనకి నమస్కరించడానికి రెడీగా ఉంది. నువ్వు అనుభవించే ఈ ప్రకృతి అంతా ఆయనకి మొక్కటానికి, ఆయన పాదాల పట్టుకోవటానికి రెడీగా ఉంది. తెలుసా మీకు ఆ సంగతి? ఏమనుకున్నారు? మృత్యుంజయుడైన క్రీస్తు అంటే మరణాన్ని జయించక ముందున్న క్రీస్తునే చూస్తుంది ఈ ప్రపంచం. మరణాన్ని జయించిన తర్వాత క్రీస్తుని చూడు ఒక్కసారి. బైబిల్ అది చెప్తుంది. అందుకే క్రీస్తులో నుండి లేపబడ్డాడు. ప్రకటన. లేపబడిన క్రీస్తు ఎలా ఉన్నాడు? పాతాళంపై, మరణముపై అధికారిగా ఉన్నాడు. మనం అనుభవించే ఈ ప్రకృతిపై సర్వాధికారంగా ఉన్నాడు. ఆ ఆ యేసుని మాటలు ఈరోజు నువ్వెంత భయభక్తులతో స్వీకరిస్తావో ఆలోచించుకో.